ఫ్రెండ్స్, ఈరోజు మేము మీషోలో రెయిన్ కోట్ అయితే బుక్ చేసాము, ఓపెన్ చేస్తున్నాము. తప్పకుండా ఈ వీడియో మీరైతే తప్పకుండా చూడాలి, మీషో గురించి మీకు తెలుస్తుంది. ఇగోండి చూడండి, మేమైతే రెయిన్ కోట్ బుక్ చేసాము. రెయిన్ కోట్ అని బుక్ చేస్తే ఏమొచ్చిందో మీరు ఒకసారి చూడండి. చూడండి, నార్మల్ జీన్ ప్యాంట్ వచ్చింది. రెయిన్ కోట్ అని బుక్ చేస్తే పైన రే రెయిన్ కోట్ కవర్ ఇచ్చారు, లోపలేమో జీన్ ప్యాంట్ వచ్చింది మాకు. చూడండి, మొత్తం ఓల్డ్ స్టాక్ ఇది, అస్సలు ఏం మంచిగా లేదు. చూడండి, పాతగా వాడేసింది. మరి ఎవరైనా వాడేసిన తర్వాత రెయిన్ కోట్ కవర్లో పెట్టి వాపస్ పెట్టారేమో తెలియదు, కానీ మాకైతే మొత్తం ఓల్డ్ ఇది, వాడేసినట్టే ఉంది. పాత ప్యాంట్ అయితే మాకు మీషోలో ఆర్డర్ వచ్చింది. మేము రెయిన్ కోట్ అని బుక్ చేసాము. కవర్ పైన పెట్టారు రెయిన్ కోట్ కవరు, లోపలైతే ఈ జీన్ ప్యాంట్ పెట్టారు. ఎంత మోసం చూడండి. ఇప్పుడు ఇదైతే మేము వాపస్ పెడుతున్నాము, కానీ ఇలా కూడా జరుగుతున్నాయి. ఆర్డర్ చేసేటప్పుడు తప్పకుండా మనం వాపస్ ఉండేలా ఆర్డర్ చేసుకోవాలి. వాపస్ లేకుండా మనం ఆర్డర్ చేసుకున్నామంటే మనము లాస్ అవుతాము. కాబట్టి ఎప్పుడైనా కానీ ఆర్డర్ చేసుకునేటప్పుడు వాపస్ అయితే ఉండే విధంగా మనం ఆర్డర్ చేసుకోవాలి. ఇగోండి, మేమైతే మళ్ళీ ప్యాక్ చేసి వాపస్ చేస్తున్నాము. ఇప్పుడే వచ్చింది, ఓపెన్ చేసి చూసేసరికి జీన్ ప్యాంట్ ఉంది దీంట్లో. ఇలా కూడా మీకు వచ్చుంటే కామెంట్ చేయండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీషోలో ఇలా వచ్చింది మాకు ఆర్డరు, మోసం చూసారా? ఓకేనండి, thanks for watching.